Hello all, welcome to my channel. ఈరోజు అయితే నేను వంకాయ టొమాటో అయితే చేయబోతున్నానండి. మనకి ఇది రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, అలాగే రొట్టెలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా సింపుల్గా అయిపోయే రెసిపీ అనమాట. ఎలాంటి మసాలాస్ లేకుండా ఈజీ వేలో ఈ రెసిపీ అయితే చూపించేస్తాను, చూసేయండి. మరి ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ అండ్ సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. దాని తర్వాత వంకాయలు తీసుకొని దాన్ని మనం ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకుందాము. ఇలా స్ట్రైట్గా హాఫ్ కట్ చేసేసుకొని దాన్ని ఇంకా పీసెస్ లాగా అయితే చేస్తున్నాను. సో మనకి షేప్స్ అయితే మన ఇష్టం అండి, చిన్నగా కావాలనుకుంటే చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం పెద్దగానే కట్ చేస్తున్నాను. సో వీటన్నిటిని మనం సాల్ట్ వాటర్లో అయితే వేసుకొని పెట్టుకోవాలి, ఫ్రెష్గా ఉండాలి అంటే. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక జీలకర్ర, ఆవాలు, అలాగే శనగపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. శనగపప్పు నచ్చని వాళ్ళు స్కిప్ చేసేయండి. సో ఇప్పుడు వెల్లుల్లి అయితే యాడ్ చేసుకుంటున్నాను. 4-5 వెల్లుల్లి అయితే యాడ్ చేశాను నేను క్రష్ చేసి. అండ్ అలాగే కరివేపాకు అయితే యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ వేగేంత వరకు వేగనివ్వాలి. సో దాని తర్వాత మనం ఆనియన్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను 2 ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. హాఫ్ కేజీ వంకాయలకి 2 ఆనియన్స్ యాడ్ చేశాను. సో ఆనియన్స్ అన్నీ కలుపుకొని వేగేంత వరకు వేగనివ్వాలి. మరీ రెడ్గా అయితే అవనవసరం లేదండి. సో ఇప్పుడు నేను మిర్చి అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. పసుపు వేసాక పచ్చివాసన పోయేంత వరకు కొంతసేపు ఆనియన్స్ అన్నిటిని అయితే వేగనివ్వాలి. సో ఇప్పుడైతే ఆనియన్స్ అయితే వేగిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులోకి టొమాటో అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక టొమాటో అయితే తీసుకున్నాను. దాన్ని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. టొమాటో ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఇంకా 1 ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇవన్నీ వేగేంత వరకు మూత పెట్టేసుకొని వేగనిద్దాము. సో ఇక్కడైతే టొమాటో బాగా వేగిపోయింది కదండి. ఇంకా ఇప్పుడు మనం వంకాయ ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి. వంకాయలు అయితే ఫ్రెష్గానే ఉన్నాయి కదండి, అంటే సాల్ట్ వాటర్లో వేసాం కదా, అందుకే నల్లబడిపోకుండా బాగా ఫ్రెష్గానే కనిపిస్తున్నాయి. సో ఇది అయితే టిప్ కంపల్సరీ ఫాలో అవ్వండి. సో అన్ని ముక్కల్ని వేసేసుకొని ఇంకా బాగా కలుపుకోవాలన్నమాట. పసుపు అవి వేసాం కదా, అవన్నీ వంకాయలకి పట్టుకునేలాగా. ఇంక ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 5-6 మినిట్స్ అయితే అన్నిటినీ వేగనిద్దాము.
సో ఒక 50% అయితే వేగాయి కదండి. ఇప్పుడు ఇందులోకి మనం కారం అండ్ సాల్ట్ని అయితే యాడ్ చేసుకుందాము. సో ఇక్కడ నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. మిర్చి వేసాను కదండి, సో చూసుకొని కారం అయితే యాడ్ చేసుకోండి. అండ్ అలాగే సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ కూడా మనం ఫస్ట్లోనే వాటర్లో అయితే వంకాయలు వేసి పెట్టాం కదా, సాల్ట్ కూడా చూసుకొని యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకుంటే ఉప్పగా అయిపోతుంది. అన్నిటిని బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఎలాంటి మసాలాస్ అయితే యాడ్ చేసుకోని అవసరం లేదండి. మనం ఓన్లీ కారం అండ్ సాల్ట్తోనే చాలా టేస్ట్ అయితే వస్తుంది వంకాయ కర్రీకి. సో ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత తీసి చూడాలి. వాటర్ అయితే రిలీజ్ అయ్యాయి కదండి. ఒకవేళ మనకు ఎక్కువ గ్రేవీ కావాలి అనుకుంటే ఇంకా కొంచెం ఎక్స్ట్రా వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ వాటర్ అయితే ఏమి యాడ్ చేయట్లేదు. మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకొని కొంతసేపు అయితే వేగనిచ్చుకుందాము. ఇప్పుడు వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. కలర్ కూడా చేంజ్ అయిపోయింది చూసారా. సింపుల్గా టేస్టీగా అయిపోతుంది అనమాట ఈ కర్రీ. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. సో చూసారు కదండి, చాలా సింపుల్గా అయిపోయే వంకాయ టొమాటో కర్రీ అనమాట. మీరు కూడా ఖచ్చితంగా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.